అందరికి కూడా నమస్కారాలు. ఈరోజు వివిధ పత్రికల్లో కానీ, మాకుండేటువంటి అనుభవంలో కానీ, హీరింగ్లో పాల్గొన్న అంశాల గురించి కానీ ఈరోజు చెప్పబోతున్నాం ప్రజలకు. ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నీటిపారుదలకు సంబంధించిన విషయాల మీద కూడా దృష్టి పెట్టింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఉన్నటువంటి అవగాహనతో ఆయన నిన్న ఈ ప్రోగ్రామ్స్కు పర్యావరణలో భాగంగా ఈ యొక్క హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద పూరి జగన్నాథ రథయాత్ర వెళ్ళేదారిని శుభ్రం చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా తమ ప్రాంతాన్ని శుభ్రంగా ఉంచుకుంటే జబ్బులు రావనేది ఒక అంశాన్ని చెప్పడం జరిగింది. ఇక ముఖ్యంగా మనం గమనించుకుంటే అతి తక్కువ ఖర్చుతో ఈ యొక్క ఏదైతే డిస్ట్రిబ్యూట్ పిల్ల కాలువలు అంటారు మనం, అవన్నీ కూడా డెవలప్ చేయాలని, దానికి ఖర్చు అయ్యేటువంటి అమౌంట్ కూడా చాలా తక్కువ కాబట్టి 241 కోట్లు ఖర్చు పెడితే ఈ యొక్క వాటర్ అంతా కూడా చిన్న కాలువల ద్వారా రైతులకు పొలాలకు చేరే అవకాశం ఉంటుంది. దీని మీద ఎందుకు దృష్టి పెట్టలేదు అంటే కేసీఆర్ గారు అప్పటి మంత్రులు కానీ నీటిపారుదలలో వాళ్ళు పెద్ద పెద్ద ప్రాజెక్టులు తప్ప చిన్న చిన్నవి కాలువలు, డిస్ట్రిబ్యూటరు, అదేవిధంగా ఈ దృష్టి పెట్టలేదు. ఎందుకు దృష్టి పెట్టలేదంటే అవి తక్కువ అమౌంట్ ఉంటాయి కాబట్టి దాన్ని ఇవన్నీ ఎందుకనేసి వేల కోట్ల రూపాయలు ఏ ప్రాజెక్ట్ ఉన్నా త్వర త్వరగా కంప్లీట్ చేయాలని, పంప్ హౌస్ను ఫిట్ చేయాలని, ఎవరికి ఏ విధంగా చేయాలనేది కేసీఆర్కి బాగా తెలుసు కాబట్టి అవి చేయడం జరిగింది. ఏది చేసినా కొన్ని స్వప్రయోజనాల కోసం చేసినట్లు ప్రజలు అనుకుంటూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ రేవంత్ రెడ్డి గారు రివ్యూ మీటింగ్లో కానీ ఆయనకున్నటువంటి అవగాహనలో సాగునీటి ప్రాజెక్టుల సంబంధించిన అధికారులను పిలిచి సత్వరమే కంప్లీట్ అయిపోతే ఆయకట్టు పెరగడానికి, రైతులకు నీళ్లు రావడానికి, పంటలు పెరగడానికి ఈ అంశాలు ఏ ఏ ప్రాజెక్టులు మనకు అతి తక్కువ ఖర్చులో నీళ్ళు ఇవ్వచ్చు అనేది అంశం మీద ఆయన రివ్యూ చేయడం. ముఖ్యంగా మనం గమనించుకుంటే గోదావరి కృష్ణా బేసిన్లో కొన్ని చిన్న చిన్న ప్రాజెక్టులు కానీ చిన్న చిన్నవి సంబంధించినటువన్నీ కూడా నీళ్లు రైతులకు భూములకు వెళ్ళే అవకాశం ఉంది. ముఖ్యంగా మనం గమనించుకుంటే కొన్ని అసంపూర్తిగా ఉన్నటువంటి దాని గురించి మనం మాట్లాడుకుంటే నీల్వాయి వాగు వల్ల ఏ జిల్లాలకు లాభం పొందుతుంది అనే దాని మీద మనం విశ్లేషణ చేసుకుంటే, ఇక్కడ నీల్వాయి వాగు వల్ల జిల్లాల్లో చాలా లాభం పొందేదానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ఓవరాల్గా మనము నీల్వాయి వాగు, పిప్రి ప్రాజెక్ట్, పాలెం వాగు ప్రాజెక్ట్, అదేవిధంగా ఇవన్నీ ముత్తడి వాగు, ఎస్ఆర్ఎస్సి ప్రాజెక్టు, ఇవన్నీ మనం గమనిస్తే ఇవన్నీ కూడా మంచిర్యాల జిల్లా, అదేవిధంగా పిప్రి ఎత్తిపోతల ఇవన్నీ కలుపుకుంటే కూడా మనకు 240 కోట్లు మాత్రమే ఖర్చు అవుతాయి. ఈ ప్రాజెక్టు వల్ల నిర్మల్ జిల్లా, జయశంకర్ భూపాలపల్లి, ఇవన్నీ వరంగల్, మహబూబాబాద్ ఇవన్నీ జిల్లాలకు కూడా ఈ చిన్న చిన్న కాలువలను తీయడం వల్ల ఈ అందరికీ నీళ్లు రైతులకు చేరి, రైతుల పొలాలకు చేరి ఆ విధంగా అభివృద్ధి చెందడానికి ఉంటుందని, దీనికి దీర్ఘకాలిక ప్రణాళికలు 2025 లోపల కంప్లీట్ చేయాలని బడ్జెట్ను కూడా కేటాయించే అవకాశాలు మనకు కనిపిస్తాయి. ఇక ముఖ్యంగా పంప్ హౌస్లు కూడా తయారైనాయి. కానీ ఆ పంప్ హౌస్ల నుంచి నీళ్లు పోవడానికి చిన్న కాలువలు, డిస్ట్రిబ్యూటర్లు లేవు. గత ప్రభుత్వం ఇవన్నీ పట్టించుకోలేదు కాబట్టి ఈ ప్రభుత్వం పట్టించుకొని ఏదైతే పెద్ద పెద్ద ప్రాజెక్టులు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వడ్డీలు కడుతూ ఉన్నారు, అవి పనికిరాని ప్రాజెక్టులు అయినప్పటికీ చిన్న చిన్నవి చేసుకుంటే ఆయకట్టు పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ఈ ప్రభుత్వము అడుగులేస్తూ ఉంది. కాబట్టి ఇది రైతులకు మేలు చేసేటువంటి పార్టీగా ఇప్పటి ప్రభుత్వం రైతులకు మేలు చేస్తుందని భావిస్తూ ఈ వీడియో చేయడం జరిగింది. నమస్తే. ముఖ్యంగా మనం గమనించుకుంటే 10 సంవత్సరాల్లో ఏనాడు కూడా చిన్న కాలువలు, డిస్ట్రిబ్యూల గురించి ఆలోచన చేయని ప్రభుత్వము 1 ఇయర్ బ్యాక్, అంటే దాదాపుగా ఎలక్షన్లు రాబోతున్నాయి అనేటువంటి 1 ఇయర్ బ్యాక్ దాని మీద పర్యావరణ అనుమతులు తీసుకొని ఈ కాలువలు తీయడానికి ప్రయత్నాలు జరిగాయి. ఒక 5-6 ప్లేసుల్లో హనుమకొండ, కరీంనగర్, ఇంకా రకరకాలైనటువంటి ప్లేసుల్లో ఈ యొక్క సమస్యలు అందులో ఉన్నాయి. రైతులకు ఈ నీళ్లు రావడం వల్ల భూములు రేట్లు పెరుగుతాయి. కానీ ఆ కాలువలు పోయేటువంటి రైతులకు నష్టపరిహారంలో వివక్ష చూపించడం, పనికిరాని చట్టాలు చెప్పి కేంద్ర ప్రభుత్వ చట్టాలను అమలు చేయకుండా ఇష్టం వచ్చినటువంటి రేట్లు చెప్పడంతో ప్రజలందరూ వెనక్కి తిరిగి మా ప్లేస్లోంచి ఈ కాలువలు పోకూడదు అని చెప్పి ధర్నాలు, రస్తారోకోలు చేయడం, ఇది కూడా ఒక కారణంగా మనం భావిస్తున్నాం. దాన్ని అంతగా అధిగమించే ప్రయత్నం సీఎం గారు చేయాలని కోరుతా ఉన్నాం. అక్కడ ఒక కమిటీలేసి ప్రభుత్వం ఎవరైతే నష్టపరిహారం ఇవ్వాలనో భూములకు తక్షణమే ఆ విధంగా వాళ్ళకు నష్టపరిహారం ఇవ్వడం, వాళ్ళకు నష్టం లేకుండా చేయడం, అదేవిధంగా ఆ కాలువలు పోయేటువంటి భూములు ఉన్నాయో వాళ్ళకు ప్రత్యామ్నాయంగా ఏదైనా అసైన్మెంట్ భూమి ఉంటే ఇవ్వడం, తక్కువగా 1 ఎకరా 2 ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళకు దాంట్లో వెళ్తే వాళ్ళకు ప్రత్యామ్నాయంగా భూమి ఇస్తే మంచిదని భూ 2013 చట్టం ప్రకారము వాళ్ళకు ఇచ్చినట్లయితే రైతులు ఎవరు కూడా బాధపడరు. కేవలం ఒక ఫిక్స్డ్ అమౌంట్ చేసి జీవోలు చేసి గత ప్రభుత్వం చేసింది. అలా కాకుండా అక్కడ మార్కెట్ రేట్ను దృష్టిలో పెట్టుకొని మీరు డబ్బులు చెల్లించాలని చెప్పి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క పని చేయడానికి తక్కువ ఖర్చులో వందల కోట్లలోనే అయిపోయేటువంటి పనులను చేయకుండా ఉండడానికి కారణం ఏంటంటే రకరకాలైన సమస్యలు, ఈ యొక్క ప్రజల నుంచి వ్యతిరేకత రావడం, కొన్ని కొన్ని పార్టీలు అవి జరగకుండా చేయడం, ఈ విధంగా కేవలం ప్రాజెక్టులకు, రిజర్వాయర్లు, బ్యారేజీలు, పంపు హౌస్లకే పరిమితమైంది గత ప్రభుత్వం. దూరదృష్టి పెట్టకుండా ఈ యొక్క ఈ చిన్న చిన్న విషయాలని చెప్పేసి ఇది కలెక్టర్లకు అప్పచెప్పడం, కలెక్టర్ల దగ్గర వీళ్ళు రైతులందరూ కూడా మాకు డబ్బులు ఇవ్వాలని చెప్పడం, కలెక్టర్లు కూడా ప్రజలకు నచ్చజెప్పే ప్రయత్నం చేయడం, రైతులకు ఎంత నచ్చజెప్పినా ఆర్థిక వెసులుబాటు, ఆర్థికంగా నచ్చజెప్పి డబ్బులు తీసుకోకుండా ఉండడం, కొంతమంది కోర్టులకు పోవడం, ఈ విధంగా డిలే అయిపోయింది. ఈ డిలే వల్ల ఆ యొక్క నిరుపయోగంగా ఉన్నటువంటి పంప్ హౌస్లు కానీ, బ్యారేజీలు కానీ, రిజర్వాయర్లు కానీ వేస్ట్గా నీళ్లు రావడం తప్ప అవి కేవలం చెరువులకు మాత్రమే నింపుతూ ఉన్నారు. చెరువుల నుంచి ఇది మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ రకరకాల పేర్లతోటి లక్షల కోట్లను అప్పు చేసి ప్రజల మీద ఈ యొక్క వడ్డీ భారాన్ని వేయడం గత ప్రభుత్వాన్ని గురించి చూశాం. ఆ ప్రభుత్వం చేసినటువంటి నిర్వాకం వల్ల ఈరోజు రైతులకు ఎన్నో ప్రాబ్లమ్స్ రావడం జరిగింది. ముఖ్యంగా రైతు బంధని, దళిత బంధని, బీసీ బంధని, ఆ బంధని, ఈ బంధని ప్రజలు కట్టిన పన్నుల ద్వారా వచ్చిన డబ్బులన్నీ అప్పలంగా పంచడం జరిగింది. అదేవిధంగా ఇతర రాష్ట్రాలకు కూడా పంచడం జరిగింది గత ప్రభుత్వం. ఆ ప్రభుత్వము అనాలోచితంగా ఇష్టం వచ్చినట్లు చేయడం రైతులకు అన్యాయం జరిగింది. ఈరోజు ఈ యొక్క ప్రభుత్వానికి వడ్డీలు కట్టడానికి కూడా ఎన్నో ప్రాబ్లమ్స్, కమర్షియల్ బ్యాంకులో లోన్ తీసుకోవడం, రకరకాలైనటువంటి కార్పొరేషన్ సంస్థల ద్వారా లోన్ తీసుకొని ఇవన్నీ ప్రాజెక్టులను చేస్తూ ఉన్నారు. కానీ అసంతృప్తిగానే ఉన్నాయి. అందుకోసమే ఇవన్నీ కూడా ఫ్యాక్టర్స్ గత ప్రభుత్వం ఓడిపోవడానికి రైతులు కూడా కారణమని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా రైతులు కన్ను ఎర్ర చేశారు. ఇండస్ట్రియల్ పార్కులకు అవసరం లేకుండా తీసుకొని తక్కువ రేట్లు ఇచ్చి ఎక్కువ రేట్లకు అమ్ముకోవడం పారిశ్రామిక చేసినటువంటి ఈ గత ప్రభుత్వం, ఆ విధంగా ఈ ప్రభుత్వం చేయకూడదని, ఇండస్ట్రియల్ పార్కులో సన్నకారు, చిన్నకారు పారిశ్రామికవేత్తలకు, రైతులకు కూడా అందులో భాగస్వామ్యం ఉండాలని, అందులో పరిశ్రమలకు కూడా ఇవ్వాలని చెప్పి మేము చెప్తా ఉన్నాం. అదేవిధంగా రైతు ఏడ్చినప్పుడు, రైతులు పంట పండించి ఆ మార్కెట్కు తెచ్చినప్పుడు గిట్టుబాటు ధరలు, ఇవన్నీ కూడా రకరకాల ఫ్యాక్టర్స్ ఉండడం వల్ల ఇప్పుడు ప్రభుత్వము గాడిలో పెడతా ఉంది. విమర్శలు సద్విమర్శలు చేయాలని చెప్పి బీఆర్ఎస్ నాయకులకు మేము చెప్పుకుంటూ, అదేవిధంగా మీరు చేయలేనటువంటి పనులు, అసంతృప్తిగా ఉన్నటువంటి దానిని మీరు ప్రెస్ మీట్లలో కేసీఆర్ అయినా, హరీష్ రావు అయినా, కేటీఆర్ అయినా, ఇంకా మిగతా వారైనా ఈ యొక్క నీటిపారుదల మీద ప్రెస్ మీట్లు పెట్టి ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇవ్వమని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా త్వరితగతిన అభివృద్ధి చెందడానికి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నాడు. ఒకే ఒక్కడు ఏం చేస్తాడు అనేది కాదు, ఒకే ఒక్కడు మనం సినిమాల్లో చెప్పుకున్నట్టు కాకుండా నిజ జీవితంలో ఆయన చేసేటువంటి కార్యక్రమాలు, ఆయనకున్నటువంటి అవగాహన, ఆ ప్రతిపక్షంలో ఉండి ఆయన ఏదైతే గతంలో మనం చూసాం, ఒకేసారి ఏ పదవి అలంకరించకుండా ప్రధానమంత్రి అయినటువంటి వ్యక్తులను చూసాం. రేవంత్ రెడ్డి కూడా అదే సూత్రాన్ని పాటించాడు. ఏ మంత్రి పదవి చేయకుండా డైరెక్ట్గా ముఖ్యమంత్రి కావడం, ముఖ్యమంత్రికి ఉండేటువంటి పవర్స్ సూపర్ కాబట్టి ఆ పవర్ తోటి నేను అన్నీ కూడా అభివృద్ధి చేస్తామని చెప్పడం, ప్రజలు కూడా నమ్మడం ఆ పార్టీని అధికారంలోనికి తేవడానికి కారణాలు. ఈ యొక్క బీఆర్ఎస్ ఇప్పటికైనా ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ పబ్లిక్ రిప్రజెంటేషన్గా ఎమ్మెల్యేలను గెలిపించినటువంటి ఏ ఒక్కరైనా కూడా, ఎవరైనా సరే, ఏ పార్టీ, ఈ పార్టీ, ఆ పార్టీ అనకుండా వారి యొక్క విద్యుత్ ధర్మంలో భాగంగా అసెంబ్లీకి పోయి సంబంధించిన విషయాలన్నీ కూడా వాళ్ళు మాట్లాడాల్సిన ధర్మం ఉంటుంది. ప్రజలు గెలిపించేది ప్రజలకు సేవ చేస్తారని తప్ప వేరేది కాదు అని చెప్పుకుంటూ, కేవలం తమ లాభాల కోసం, కాంట్రాక్టుల కోసం ప్రభుత్వ నిధులను దోచుకోవడం కాదు, ప్రభుత్వ నిధులను పారదర్శకంగా చూడవలసిన బాధ్యత ఎమ్మెల్యేల మీద ఉంటుంది. ఎమ్మెల్యేలు, మంత్రులు కేవలం ఒకరి చేతిలోనే నియంతలాగా నియంత చెప్పినట్లు విని వీళ్ళు కూడా ప్రజలకు చులకనై వీళ్ళు ఓడిపోవడం జరిగింది. కేవలం హైదరాబాద్ చుట్టుపక్కలనే ఓట్లేశారు తప్ప జిల్లాలలో రైతులు కానీ, వర్కర్స్ కానీ, ఇంకా మిగతా మొగ్గం నేసుకునే వాళ్ళు కానీ రకరకాల వ్యక్తులు ఎవరు కూడా ఓటు వేయలేదు. ఇప్పటికి కూడా రివ్యూ చేయడం లేదు వీళ్ళు. వీళ్ళు రివ్యూ చేయకుండా ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ఎందుకు వస్తారు, వీళ్ళు ఎందుకు వస్తారు అంటాడు. నువ్వైతే దేశం మొత్తం తిరిగి ఆ నల్ల చట్టాల మీద డబ్బులు రైతులకు ఇవ్వచ్చు, అడ్వర్టైజ్మెంట్ ఇవ్వచ్చు, ఇక్కడ పన్నులు కట్టినటువంటి వ్యక్తుల డబ్బులు తీసుకొని నీ ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకోవడం, స్పెషల్ ఫ్లైట్లలో పోవడం. ఇప్పుడు నీకు ఒకే మార్గం, క్షమాపణ చెప్పి ఉన్నటువంటి విషయాలను ఏ విధంగా జరిగింది ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తే కేసీఆర్కు మంచిదని నేను భావిస్తూ, కేసీఆర్ ఆ విధంగానే అడుగులేయాలి. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు రాబోతున్నాయి. ఆ సమావేశంలో వచ్చి అసెంబ్లీలో చెప్పాలి. గతంలో చూసాం, అసెంబ్లీ రావడానికి ఇష్టపడడం లేదు. ఈ ప్రతిపక్ష నేతలు ప్రతిపక్ష నేతలుగా ఉంటేనే ప్రజాస్వామ్యం మనుగడ చెందుతుంది. ప్రతిపక్షము, ఆ ప్రభుత్వ పక్షము రెండు కూడా సమన్వయంతో పనిచేసినప్పుడే ప్రజలకు మేలు జరుగుతుందని ఈ వీడియో చేయడం జరిగింది. నా పేరు why Chennakeswara Reddy, ఒక సామాజిక కార్యకర్తను. Thank you very much.